హలో అండి, అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు పప్పు మెంతాకు పులగూర చేసాము. చూడండి ఈ విధంగా ఎలా ఉండిందో కామెంట్లో పెట్టండి. మీరు ఎలా చేస్తారు కామెంట్లో పెట్టండి. మేమైతే ఈ విధంగా చేసామండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఉద్దిపప్పు ఆవాలు వేసి కొద్దిగా పచ్చెనగపప్పు వేసి వేయించుకున్నాము ఈ విధంగా. తర్వాత కందిపప్పు ఒక గ్లాస్ వేసుకున్నాము. పెసరపప్పు ఒక కాలు గ్లాస్ వేసాము. కందిపప్పుతో పాటు పెసరపప్పు కూడా వేసి బాగా వేయించుకున్నాము. కొద్దిగా తెల్లగడ్డ పాయలు వేసాము. ఒక 5-6 పాయల పైన వేసాము. ఇవి కూడా బాగా ఆయిల్లోనే వేయించుకోవాలి. మనం ఎంత కమ్మగా వేయించుకున్నామంటే, ఎంత బాగా సువాసన వచ్చేదాకా వేయించుకున్నామంటే కమ్మగా రుచిగా ఉంటుంది. పసుపు పొడి కూడా వేసి వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు పొడి కూడా వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి రెండుగా తుంచేసి వేసామంటే మనకు చిట్లి ఎగిరి పడకుండా తొందరగా వేగుతాయి బాగా. తర్వాత మనం మెంతాకు కడిగేసి కట్ చేసి వేసుకోవచ్చు, అలాగా కూడా వేసుకోవచ్చండి. కట్ చేసి వేసేసామంటే చిన్న చిన్నగా అయిపోతాయి. ఇట్లే ఆయిల్లో వేయించేస్తాం కాబట్టి బాగా వేగిపోతాయి కదా అని అలానే వాష్ చేసేసి వేసేసాను. ఒక కడిగేసినాను, 2-3 సార్లు వేసేసాను. ఇదిగోండి, పప్పుతో పాటు మళ్ళీ ఆకు కూడా బాగా వేయించుకోవాలి. మనం ఎంత బాగా వేయించుకున్నామంటే అంత బాగుంటుంది తినేదానికి. పప్పు ఉడకబెట్టేసి మెంతాకు వేయించి మళ్ళీ చేస్తాము. అట్లా చేస్తే అది బాగుండేది, ఇట్లా చేస్తే చాలా బాగుంటుంది. కొద్దిగా పెసరపప్పు కూడా వేసుకొని చేసి చూడండి ఈ విధంగా ఎలా ఉందో టేస్ట్ చెప్పండి. తగినంత సాల్ట్ వేసుకోండి, ఉప్పు. మేమైతే రాళ్ళు ఉప్పు వేసాము. తెల్లగడ్డ టమాటాలు కొన్ని, పులుపు వేయకుండా టమాటా వేసేసి ఇలా చేసుకుంటే బాగుంటుంది. కారం, red chilli powder, coriander powder వేసి వేయించుకోవాలి. ఇట్లా దోశలోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి, రోటీలోకి, పుల్కాలోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. రైస్లోకి, సంగట్లోకి అయితే నెయ్యి వేసుకొని సంగటి కూర నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది.
బాగా వేగిపోయినాయి. ఇప్పుడు వాటర్ వేసేసి, ఇదిగోండి వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 4-5 విజిల్లు వచ్చేదాకా పెట్టేసినామంటే బాగా ఉడికిపోతుంది. ఇదిగోండి 4-5 విజిల్లు వచ్చే వరకు పెట్టేసాను. తర్వాత తీసి గ్యాస్ వచ్చేసింది, మూత తీసేసి ఇదిగోండి ఉడికిపోయింది చూడండి బాగా. ఇప్పుడు దీన్ని తీసి ఒక పాత్రలోకి వేరే గిన్నెలోకి నీళ్ళన్నీ వంచేయాలి. పైన నీళ్ళన్నీ వంచేసి ఇదిగోండి నీళ్ళన్నీ పక్కన గిన్నెలోకి వంచేసాను. ఇప్పుడు ఈ పప్పుని మనం పప్పు గుత్తితో ఎనుపుకోవాలి. అలా అలా బాగా రుద్దేస్తామంటే మిరపకాయలు బాగా మెదిగిపోయినాయంటే కారం వస్తుంది, బాగుంటుంది. మిరపకాయలు కాయలు కాయలుగా లేకుండా బాగా రుద్దేయాలి. తర్వాత పెనంలో ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొద్దిగా మేము వడియాలు వేస్తాము. మీరు వడియాలు లేని వాళ్ళు ఉద్దిపప్పు ఆవాలు కూడా వేసి తిరగపోసుకోవచ్చు. కరివేపాకు, ఉద్దిపప్పు ఆవాలు కరివేపాకు వేసి కూడా తిరగపోసుకోవచ్చండి. ఇందులో ఆనియన్స్ కొంచెం వేసి బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ కూడా ఇలా వేయించేసి వేసినామంటే కూరలో బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఆనియన్స్ పడినాయంటే బాగా. మనం అప్పుడే వేసి వేయించినామంటే పప్పులో నున్నగా మెదిగిపోతుంది కదా, అదొక టేస్ట్ వస్తుంది. ఇలా నూనెలో వేయించేసి వేసుకున్నామంటే మనకు కొద్దిగా ఉడుకుతుంది కదా, కొద్దిగా ఉడికి ఉడకకుండా బాగా నోటికి తగులుతూ ఉంటుంది, పంటి కింద బాగుంటుంది, తినేదానికి రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి ఇట్లా చేస్తే.